Welcome to Gayatri Competitive Academy. చాలా ముఖ్యమైన రోజు ఈరోజు, ఎందుకంటే RRB కి సంబంధించిన గ్రూప్ డి డేట్ని ఇవ్వడం అనేది జరిగిందండి. ఎగ్జామ్ డేట్ని RRB గ్రూప్ డికి సంబంధించిన డేట్ని ఇవ్వడంతో మనకి ఈరోజు వీడియోలో చాలా ప్రధానమైన 4 ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే కనుక, సో మీరు ఈ యొక్క ఉద్యోగం కొట్టవలసిన అవసరం ఎందుకుంది అనేది మొట్టమొదటిగా నేను మాట్లాడతాను. ఇక రెండోది ఏంటంటే కనుక ఎగ్జామ్కి సంబంధించిన డేటుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా రెండోది మాట్లాడతాను. ఇక మూడో ప్రధానమైన ఏంటంటే కనుక పరీక్షకు సంబంధించిన ప్లానింగ్ అండి. సో ప్లానింగు స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే దీనికి మనం సొంతంగా చదవాలా, ఏం చేయాలా, కోర్స్ సంబంధించిన విషయాలు ఏంటనేది 4 విషయాలు మాట్లాడతాను. So the very first one, మనకి మొదటి పాయింట్ గురించిన విషయం మాట్లాడుతున్నాను. RRB గ్రూప్ డికి సంబంధించిన సెంట్రలైజ్ నోటిఫికేషను మనకి 10th class క్వాలిఫికేషన్తో సుమారు మనకి ఏంటంటే చాలా ఎక్కువ పోస్టులు, అంటే 32,438 ఉద్యోగాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ కోటి మంది పైగా అప్లికేషన్ పెట్టినప్పటికీ కూడా ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ సిస్టమ్ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని పక్కన పెట్టినట్లయితే నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే కనుక మీరు ఈ ఉద్యోగానికి చాలా దగ్గరలో ఉన్న వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నా. ఈ ఉద్యోగానికి దగ్గరలో మీరు కనుక ఉన్నట్లయితే కనుక డెఫినెట్గా మీరు దీన్ని క్యాచ్ చేయవలసి ఉంటుంది. ఎవరంటే కనుక ఆల్రెడీ group2 ఫలితాలు వచ్చి కాస్త నిరాశ చెందిన వాళ్ళు, డిఎస్సి దగ్గరలో మిస్ అయిన వాళ్ళు, ఇంకా ముఖ్యంగా కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో వాటిలో కూడా వైఫల్యం చెందిన వాళ్ళు, ఇలా వీరందరూ కూడా చాలా దగ్గరగా ఉన్నారు. అలాగే సార్ మరి ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, మరి మేము ఫ్రెషర్స్ కొత్తగా మేము ప్రిపేర్ అవుతున్న వాళ్ళ సంగతి మాకు లేదా అంటే డెఫినెట్గా మీరు ఈ యొక్క పరీక్షని ఒక ప్రత్యేకంగా ఒక 2 నెలల కాలం పాటు, అంటే దీనికి మనకి 68 డేస్ ప్రోగ్రామ్ అనేసి ఒక ప్రోగ్రామ్. ఈ 68 డేస్ని మీరు కనుక మీది కాదనుకున్నట్లయితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు మీ ఉద్యోగాన్ని మీరు సాధించడం జరుగుతుంది. ఎంతవరకు ముఖ్యంగా డిఎస్సి కానీ కానిస్టేబుల్ కానీ అలాగే చాలా కీలకంగా group2 దగ్గరలో మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగాన్ని మీరు ఖచ్చితంగా సాధించవలసిన అవసరం ఉంది. మొదటిగా మీరు నేర్చుకోవాల్సిన తెలుసుకోవాల్సిన విషయం చెప్తున్నానండి, నీడ్ ఏంటనేది. చాలా త్రుటిలో తప్పిన ఉద్యోగాలు చాలా దగ్గరలో ఉన్నాయి ఈ మధ్యకాలంలో చాలామందికి. సో ఇలాంటి సందర్భంలో మీరు ముఖ్యంగా ఏంటంటే 10వ తరగతి కదా, పెద్దగా జీతం ఉండదు కదా, సో ఇదేంటని అనుకోవద్దు. సో మొట్టమొదట మనకి ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒకటి కావాలి. అది కూడా మనకి ఏంటంటే హెవీ కాంపిటీషన్, అంటే RRB గ్రూప్ డి కూడా చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. అంత టాప్ మెరిటోరియస్ మధ్య ఇది పోటీ ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి.
మీరు ఒక్కసారి రైల్వే ప్రభుత్వ ఉద్యోగంలో కనుక ప్రవేశించినట్లయితే నెక్స్ట్ మనకి ఇప్పుడు 7th pay commission నుంచి 8th pay కమిషన్కి వెళ్తే 50,000 జీతం అండి. అలాగే పిల్లలకు సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్స్, మెడికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ లెక్క పెట్టుకున్నట్లయితే కనుక ఒక RRB గ్రూప్ డి మనకి ఒక 50,000 నుంచి 60,000 నెక్స్ట్ పే కమిషన్ కల్లా జీతం వచ్చేంత పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మీరు ఎంతో ఎదురు చూసే RRB ఎన్టీపీసీ క్లర్క్లు ఇవన్నీ కూడా RRB గ్రూప్ డిలో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయడము, అలాగే డిపార్ట్మెంటల్ టెస్ట్ రాయడం వల్ల మీకు ఏంటంటే మంచి స్థాయికి అయితే వెళ్ళిపోవచ్చండి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎవరైతే కనుక రీసెంట్గా పరీక్షల దగ్గరలో మిస్ అయిపోయారో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ మంచి సువర్ణ అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దు అనేది నా కోరిక. ఏమాత్రం చేజార్చుకున్నా మళ్ళీ మళ్ళీ గ్రూప్ డి రావాలంటే it's a very difficulty. కాబట్టి ముందు రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి, తర్వాతే ఫిజికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాబట్టి, సో ఫుల్ ప్లెడ్జర్గా మీకు రిటర్న్ ఎగ్జామ్ మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వ ఉద్యోగం అవ్వండి. సో ఈ సువర్ణ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. మీ కష్టము, మీరు పడిన ఎఫర్ట్స్, ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహము, నిరుత్సాహపరచడము, ఇలాంటి చుట్టుపక్కల వాతావరణం నుంచి మంచి ఉపశమనం కల్పించేటటువంటి ఉద్యోగమే మనకి ఈ ప్రస్తుతం వచ్చిన నోటిఫికేషన్ డేట్లు అండి, అంటే RRB గ్రూప్ డి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్లోకి మీరు వెళ్తారు. 10వ తరగతి క్వాలిఫికేషన్ అని చిన్న అంచనా వేయొద్దు. మీరు డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంఎస్సీలు ఇవన్నీ చదివాను, పిహెచ్డీ కూడా చేశానన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో అదన్నీ పక్కన పెట్టేసి అసలు దీనిలో ముందు విజయం సాధించి మీ దగ్గర వెరిఫికేషన్కి అంటే డాక్యుమెంట్ ఫిజికల్కి మీరు రెడీ అవ్వండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మీరు రెడీ అవ్వండి. అప్పుడు జాయిన్ అయ్యే రోజున మీరు ఏదో ఒకటి ఆలోచించవచ్చండి. అంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏంటంటే కనుక ఈ యొక్క మంచి ఆ యొక్క ప్రభుత్వం మీకు ఇచ్చిన మంచి అవకాశాన్ని, అలాగే మీ వయసులో ఉన్నప్పుడు ఇప్పుడు పరిగెట్టే అవకాశాన్ని ఇప్పుడు కూడా చేజార్చుకోవద్దు అనేది మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో ముఖ్యంగా రైల్వేలో అంటే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థలోకి మీరు వెళ్ళి మీ జీవితం అంతం కూడా చాలా సంతోషంగా ఉండదగిన అవకాశం ఉన్న ఉద్యోగాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. ఇది మీకు ఈ ఉద్యోగం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే కనుక మీ యొక్క జీవిత పోరాటంలో ఒక తొలిమెట్టుగా అనుకుని, అంటే ఇది ఒక చివరి ఘట్టం అనుకుని ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వండి దగ్గరలో మిస్ అయిన వాళ్ళకి. కాబట్టి ఎగ్జామ్ ఖచ్చితంగా మీరు బాగా రాయాలి, ఫిజికల్ వెరిఫికేషన్కి వెళ్ళవలసిన అవసరం అయితే డెఫినెట్గా మనకు కనిపించడం జరుగుతుంది. ఇది మీకు ఎందుకు అవసరమని మొదటి ఘట్టం అండి. ఇక రెండో విషయం ఏంటంటే కనుక ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా. సో సెంట్రలైజ్ నోటిఫికేషన్కి సంబంధించిన విషయం. ఈ సెంట్రలైజ్ నోటిఫికేషన్ సంబంధించిన దాంట్లో 08/2024 నోటిఫికేషన్ మనకి 2025 డేట్లు రిలీజ్ అవ్వడం జరిగింది. నవంబర్ అంటే 2025 నవంబర్ 17 నుంచి డిసెంబర్ 31 మధ్య మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుందండి. ఈ నవంబర్ 17 డిసెంబర్ 31కి నేను లెక్క కట్టిన డేస్ ఏంటంటే 68 రోజులు.
ఈ 68 డేస్ అంటే మీ జీవితంలో ఏం చెప్పాలంటే ఒక 2 నెలలు, మీ 2 నెలలు మీవి కాదనుకున్నట్లయితే కనుక, సో ఇది నేను చక్కగా ఏదో కూర్చొని ఎంజాయ్ చేసేసాను అనుకున్నట్టుగా ఎలాగైతే తీసుకుంటారో అలాగే మీరు ఒక క్రూషియల్గా ఈ 2 నెలలు కూడా మీరు కష్టపడండి. ఎంత అద్భుతంగా కష్టపడాలంటే సో రాత్రి పగలు అసలు ఎట్టి పరిస్థితుల్లో మనకి ఏంటంటే సో ఒక రెస్ట్లెస్గా మీరు వర్క్ చేసినా కూడా, అంటే ఎంత దారుణంగా చెప్తున్నానంటే మీకు తెలుసు దగ్గరలో మిస్ అయిపోయి ఎంత బాధపడడం జరుగుతుందో. కాబట్టి ఒక రెస్ట్లెస్గా మీరు వర్క్ చేసినట్లయితే కనుక, మీ విలువైన సమయాన్ని కనుక మీరు దీనికి కేటాయించినట్లయితే కనుక తప్పనిసరిగా మీ ఉద్యోగం మీ చేతిలో ఉంటుంది. ఈ 68 రోజులకు సంబంధించిన ఒక అద్భుతమైన ప్లానింగ్, సో మీకు పరీక్షకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, దీంట్లో ముఖ్యంగా అంటే ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించిన దాంట్లో మన సిలబస్లో జనరల్ సైన్స్ 25 మార్కుల్లో బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ అలాగే కెమిస్ట్రీకి సంబంధించి వచ్చే బిట్లు, ముఖ్యంగా బయాలజీ ఫిజిక్స్ మీద వచ్చే 25 మార్కులు, అలాగే మ్యాథమెటిక్స్ సంబంధించిన మార్కుల్లో జామెంట్రీ, ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ పార్ట్కి వచ్చేదంతా కూడా మనకి 25 మార్కులు, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించిన 30 మార్కులు. అంటే జనరల్ ఇంటెలిజెన్సీ రీజనింగ్లో మీకు 30 మార్క్స్ అద్భుతంగా మీకు కవర్ అవ్వడం జరుగుతుందండి. అలాగే ముఖ్యంగా సో మీకు జనరల్ అవేర్నెస్ అంటే ముఖ్యంగా current affairs and general awareness సంబంధించిన 20 మార్క్స్. అంటే ఈ పరీక్ష మనకి ఏంటంటే 90 నిమిషాల కాలం పాటు జరుగుతుంది. 100 మార్కుల పేపరు, ప్రతి ఒక్క తప్పుకి 1/3 మార్క్ ఏంటంటే మీకు ఇవ్వడం జరుగుతుంది, అంటే నెగిటివ్ మార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడిందనే విషయం ఏంటంటే సిటీ ఇన్ఫర్మేషన్, అంటే ఏ సిటీలో ఎగ్జామ్ సెంటర్ పడింది అనేది 10 రోజుల ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అలాగే మీ హాల్ టికెట్ సెంటర్ కూడా మీకు ఏంటంటే 4 డేస్ అంటే 4 రోజుల ముందుగా మీకు ఏంటంటే ఇది తెలియచేయడం జరుగుతుందండి ముఖ్యంగా. ఓకే, సో కాబట్టి ఏంటంటే కనుక చాలా క్రూషియల్ అయిన ఈ 68 రోజులకు సంబంధించిన ప్లాన్, సో యాక్షన్ ఆఫ్ ప్లాన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే దీని ప్లాన్, సో ఒక అద్భుతమైన స్ట్రాటజీతో ప్లాన్ డిజైన్ చేసుకోవడం అనేది చాలా చాలా అవసరం అండి. అంటే ఈ 68 రోజుల్లో జనరల్ సైన్స్కి సంబంధించిన టైమింగ్ ఎంత కేటాయించాలి, ఆల్రెడీ ప్రిపరేషన్ చేస్తుంటే ఎంత ప్రిపేర్ అవ్వాలి, సో ఏ టైం నుంచి ఏ టైం చదవాలి, అలాగే రీజనింగ్ జనరల్ ఇంటెలిజెన్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎలాగా, అలాగే కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్లస్ ఈ యొక్క జనరల్ అవేర్నెస్ సంబంధించిన విషయాలండి. అంటే మీకు ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక జనరల్ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ మీద వచ్చే ప్రీవియస్ ఎగ్జామ్స్ పేపర్ బిట్స్ ఏంటి, ఇవేంటి ఉన్నాయి చూడడము, దీనికి సంబంధించిన టెస్టులు రాసుకోవడము, అలాగే మ్యాథమెటిక్స్ సంబంధించిన దాంట్లో ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్ సంబంధించిన యావరేజెస్, పర్సంటేజెస్, అలాగే జామెంట్రీ, ట్రిగ్నామెట్రీ సంబంధించిన టాపిక్స్, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించిన రీజనింగ్లో చాలా కీలకమైన మార్కులు మనకు కనిపించడం జరుగుతుంది. సో ఈ జనరల్ అవేర్నెస్ కూడా మనకి ఏంటంటే కనుక history, polity, economy, geography, latest sports సంబంధించినవి, ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన 20 మార్క్స్ కూడా మీకు కాన్సెప్టువల్ బ్యాక్గ్రౌండ్ అంటే క్వశ్చనేర్ అంతా కూడా ప్రీవియస్ గ్రూప్ డి తీసుకున్నట్లయితే ఈ క్రింది వాళ్ళు సరైనది ఏది సరికాంది ఏదని ఖచ్చితంగా 1 కోటి మందిని ఫిల్టర్ చేయాలన్నప్పుడు డిఫికల్టీ అంటే ఏమాత్రం కూడా ఏంటంటే ఒక గ్రూప్ అనుకో, గ్రూప్ 2కో స్టేట్ లెవెల్లో జరిగే ఎగ్జామ్స్, అలాగే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ సంబంధించిందో ఒక సబ్ ఇన్స్పెక్టర్ రేంజ్ ఎగ్జామినేషన్ని మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఆ స్థాయిలో ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అయితే సార్ మేము ఇప్పుడు ఉన్న 68 రోజులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్ని ఇది వరకు రాసి చాలా దగ్గరలో మిస్ అయిన వాళ్ళకి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దగ్గరలో మిస్ అయిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. అంతేకాకుండా అహోరాత్రులు ఇంతవరకు శ్రమపడ్డారు ఏమో, మీకు రాష్ట్ర ప్రభుత్వం బదులుగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ అవకాశం అనేది భగవంతుడు ఇచ్చి ఉంటాడు. సార్ ఇది మనకు ఒక గ్యాంగ్ మ్యానో లేకపోతే కనుక ట్రాక్ మ్యానో లేకపోతే కనుక అసిస్టెంటో ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఇవన్నీ ఏమీ పట్టించుకోవద్దండి. ఎవరు ఏం చెప్పినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టండి. సో వదిలిపెట్టేసి మీరు డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వంలో రైల్వే ఉద్యోగానికి గ్రూప్ డి 10th class క్వాలిఫికేషన్స్తో మళ్ళీ ఇంత మంచి అవకాశం మీకు ఏజ్ ఉన్నప్పుడే మనం ఖచ్చితంగా మీరు ప్రవేశించండి. అప్పుడు ఎన్టీపీసీ డిపార్ట్మెంట్ లిస్ట్ ప్రమోషను మీరు ఒకటి మర్చిపోవద్దు. మీరు ఒక్కసారి గవర్నమెంట్లోకి గ్రూప్ డి ద్వారా ఎంటర్ అయిపోయారంటే డిపార్ట్మెంట్లో ఏదో రోజు మంచి స్థానంలోకి అయితే వెళ్ళిపోతారు మీకున్న క్వాలిఫికేషన్స్కి స్కిల్స్కినండి. అంతే తప్ప మీ ఎన్టీపీసీ రాద్దాం, డిగ్రీ మీద స్టేషన్ మాస్టర్ అవుదాం, టికెట్ కలెక్టర్ అవుదాము అని దయించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎదురు చూడొద్దు. మీరు ఈ యొక్క ఉద్యోగాన్ని ఏంటంటే సాధించవలసిందే నేను చెప్పే మాట. ఇక మరొక కీలకమైన విషయం ఏంటంటే ఈ ప్లానింగ్లో 68 రోజుల్లో మనకి ఏ సబ్జెక్టు ఎంత ఫాస్ట్గా చదవాలి, ఎంత కన్సిస్టెంట్గా చూసుకోవాలి, ఎంత ప్రీవియస్ బిట్స్ వచ్చాయి, ఎంత డెప్త్ ఉంటుంది, కాన్సెప్ట్ మీద క్వశ్చన్ ఇస్తే ఎలా ఇస్తాడు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ బిట్స్ అయితే కనుక పర్వాలేదండి. డైరెక్ట్ బిట్స్ కాకుండా కాన్సెప్టువల్గా వస్తే కాన్సెప్టువల్ స్పీడ్గా చెప్పే మనకి సిస్టమ్ ఇన్స్టిట్యూషన్ కానీ ఆన్లైన్ కోర్సెస్ కానీ సిస్టమ్ ఇదంతా కూడా మనకి ఏంటంటే చాలా చాలా అవసరమండి. అంతేకాక ఈ 68 రోజులు కూడా మనకి ఏంటంటే ఒకవేళ ఇంటి దగ్గర వాతావరణం చదివే వాతావరణం లేకపోతే సో డెఫినెట్గా మనకి ఏంటంటే చదివే మంచి లైబ్రరీ ఎన్విరాన్మెంట్ కూడా చాలా అవసరమండి. సో ఇది చాలా ముఖ్యమైన ప్లానింగు. అయితే ఈ ప్లానింగ్ ఎలా ఉండాలి ఏంటనేది విషయాన్ని నేను డెఫినెట్గా మీకు ఏంటంటే ఒక షీట్ సో ఏర్పాటు చేసి ఆ షీట్లో మీకు ఏంటంటే సిలబస్ ట్రాక్ కానీ, అందులో మనకి నెంబర్ ఆఫ్ అవర్స్లో దాన్ని నేర్చుకోవాల్సిన విషయం కానీ, షార్ట్కట్ చేసుకోవడం కానీ, అలాగే దానికి సంబంధించిన ముఖ్యమైన సో ప్లానింగ్లో క్వశ్చన్ పేపర్ మనకి ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్ చేయడానికి సంబంధించిన కానీ, ఇమ్మీడియట్గా డౌట్ని క్లారిఫై చేసుకోవడం కానీ, ఫాస్ట్ ట్రాక్లో ఆ విషయాలు నేర్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 68 రోజులు నా దృష్టిలో ఏంటంటే ఇది ఆన్లైన్ కన్నా ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ చాలా చాలా మంచిది. మంచి మెంటార్, సో మంచి గైడెన్స్లో మీరు వెళ్ళగలిగితే కనుక డెఫినెట్గా మీకు ఉద్యోగం వస్తుంది. అంటే మీకు 4 ఒకే చోట ఉండాలి. 4 ఒకే చోట అంటే కోచింగ్ ఇన్స్టిట్యూటు, అలాగే దాని దగ్గరే ఇమీడియట్గా హాస్టల్, అలాగే దానికి అదే అందులో భాగంగానే మనకి రీడింగ్ రూము, అక్కడ డౌట్స్ టెస్ట్లు పెట్టే మెథడాలజీ, అక్కడ డౌట్స్ వస్తే ఇమ్మీడియట్గా క్లారిఫై చేసే ఫ్యాకల్టీ, ఈ 4 కూడా లభించే ఒక ఇంపార్టెంట్ ప్లేస్ని మీరు ఏంటంటే సెలెక్ట్ చేసుకోవాల్సిందే. చాలా ముఖ్యమైన పాయింట్ చెప్తున్నానండి. మీరు ఆల్రెడీ దగ్గరలో మిస్ అయిపోయారు, సో లేకపోతే కనుక మీరు సో దగ్గరలో లాస్ట్ మనకి డిఫరెంట్ ఉద్యోగాలు మిస్ అయ్యారు. మిస్ అయినప్పుడు మీకు ఏంటంటే ఖచ్చితంగా నేను ఇక్కడ ఆన్లైన్కి అయితే ఈ టైంలో సజెస్ట్ చేయను. ఈ 68 రోజులు ఖచ్చితంగా మనకి ఏంటంటే ఆఫ్లైన్ ఉండాలి. ఓకే, సో ఆఫ్లైన్ కోచింగ్ ఉండాలి, అక్కడ రీడింగ్ రూమ్ ఫెసిలిటీ ఉండాలి, దగ్గరలో హాస్టల్ ఉండి ఉండాలి. ఒకవేళ హాస్టల్ కాకుండా లోకల్లో అయితే కనుక అది పెద్ద ప్రాబ్లం అయితే కూడా కాదు. హాస్టల్ నాన్ హాస్టల్ కూడా మనకి ఏంటంటే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇమ్మీడియట్గా మీరు టెస్ట్లు పెట్టిన తర్వాత దాని డౌట్స్ క్లారిఫై చేసే నేరుగా ఒక ఫ్యాకల్టీ డైరెక్షన్ సిస్టమ్ అంతా కూడా ఉండాలి. ఇది ఈ 4 ఒక చోట ఉన్న చోట మాత్రమే మీకు మంచి ఈ యొక్క ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగం వచ్చే అవకాశం కనిపించడం జరుగుతుందండి. మళ్ళీ దీంట్లో 100 మంది, 200 మంది, 300 మంది పరీక్ష రాస్తారు, ఏదో జరుగుతుంది అనేది అంత క్లాష్. అంతలా కాకుండా మన పర్సనల్గా అంటే సో చాలా తక్కువ మందితో ఫోకస్ చేసుకుంటూ సక్సెస్ వైపు తీసుకెళ్లేటట్టుగా ఉండాలి. 100 మంది ఉంటారు, కీ చెప్తారు, 200 మంది రాస్తారు, పరీక్ష రాస్తారు అనేది is not right way. అంటే ఒక టీచరు సో ఎట్టి పరిస్థితులు ఏంటంటే ఒక స్టూడెంట్ యొక్క డిఫెక్ట్ అంటే ఒక క్వశ్చన్ని ఎలా ఆలోచించలేకపోతున్నాడు, ఎంతవరకు అతను ఆలోచిస్తే మంచిది, ఇంకా ఏ విధంగా చేస్తే మంచిది, స్టాండర్డ్ ఎలా ఇంప్రూవ్ చేయాలని చెప్పే డైరెక్ట్ మినిమం స్టూడెంట్స్తో ఫ్యాకల్టీ మనకి అందుబాటులో ఉండే సిస్టము చాలా చాలా అవసరము. దీనికి సంబంధించిన ప్లాను సో మనకి 68 రోజుల డిజైను, సిలబస్ అంతా కూడా మీకు ఏంటంటే చెప్పడం జరుగుతుంది. ఇక చాలా ముఖ్యంగా ఏంటంటే మన RRB Group Dకి సంబంధించిన నోటిఫికేషన్లో నేను మొదటగా మనకి ఏంటంటే ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ కోర్సుని నేరుగా మన Gayatri competitive academy as a డైరెక్టర్గా నా పర్యవేక్షణలోనే mission 50 group D, so mission 50 group D అనేసి ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగిందండి. ఇది ఆఫ్లైన్లో మనం ఇది ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫ్లైన్లో మనం ఆర్గనైజ్ చేసినప్పుడు ఏంటంటే మన దగ్గర సో ఆఫ్లైన్ రెగ్యులర్గా group 1, group 2 long term batches పక్కన జరుగుతూ ఉంటుంది, పక్కన పెడితే సో ఈ ఆఫ్లైన్ బ్యాచెస్ మనకి ఏంటంటే ప్రత్యేకంగా ఒక 50 మందిని, అంటే మొదటి వచ్చిన 50 మందిని నేను ఏంటంటే తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ 50 మందికి నేరుగా మనకేంటంటే in depth of the concept, so direct simplify bits, so మనకి చాలా కరెక్ట్గా అంటే సింపుల్గా వచ్చే బిట్స్ కానీ చాలా హైఫైగా వచ్చే బిట్స్ కానీ సో ఎలా ఉంటాయనేసిన ఉద్దేశంతో మనకి ఫ్యాకల్టీ టీచింగ్ అంతా ఉంటుందండి ఒకసారి ఫాస్ట్ ట్రాక్లో. అలాగే సో రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే దానికి సంబంధించిన ఎప్పటికప్పుడు మీకు టెస్టులు పెట్టడము, ఆ టెస్టులతో పాటు ఏంటంటే మనకి మెటీరియల్ సంబంధించిన విషయము, అలాగే ఇమ్మీడియట్గా దాన్ని మనకి డౌట్స్ క్లారిఫై చేయడము. సో ఎప్పటికప్పుడు మనకి ఏంటంటే ఆ సిలబస్ మీద క్వశ్చనేర్ అంటే స్టూడెంట్ ఇన్వాల్వ్మెంట్తో ఫాస్ట్ ట్రాక్ క్వశ్చన్స్ అడగడము, ఓరల్ క్వశ్చన్స్ అడగడము, అలాగే ఆబ్జెక్టివ్ది స్క్రిప్ట్ వైజ్ కూడా మనకు పెట్టడము. సో ఇవన్నీ చేయాలనేది నేరుగా నా పర్యవేక్షణలో మనకి ఏంటంటే 50 మందిని మాత్రం ఇక్కడ తీసుకోవడం జరుగుతుందండి. అంటే ఇది మిషన్ 50 గ్రూప్ డి 50 అనేసి అనేది మన ప్రోగ్రామ్ అండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో మనకి ఆన్లైన్ ప్రస్తుతానికి పెట్టట్లేదు. ఆఫ్లైన్ ఎందుకు పెట్టట్లేదు ఆన్లైన్ అంటే మనకు చాలా తక్కువ సమయం ఉంది. మీరు నాకు అర్థం అవ్వాలి. నేను ఇక్కడ ఫ్యాకల్టీతో మాట్లాడే లోపు అంటే మిమ్మల్ని ఒకసారి చూసి మాట్లాడి డిస్కస్ చేసి మీ బ్యాక్గ్రౌండ్ చూసి సో మీకు వచ్చిన మార్కులు బట్టి సో అప్పుడు నేను మీకు ఏ లెవెల్ స్టాండర్డ్లో నేను చెప్పగలను, సో చెప్పించగలను. ఫ్యాకల్టీగా మనకి ఏంటంటే మిగతా వాళ్ళకి గైడ్ చేయడం కానీ ఇవన్నీ డెఫినెట్గా మనకి ఏంటంటే కనుక ఎలా జరుగుతాయంటే ఆఫ్లైన్ మోడ్లోనే జరుగుతుంది. అయితే మనం ఆన్లైన్ మనకి పెట్టుకుంటాం, బట్ టైం తక్కువ వల్ల అంటే 2 నెలలు, ఒక్క 2 నెలలు అండి మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేసే సందర్భంలో ఒక్క 2 నెలల కాలం పాటు సో 2 నెలల హాస్టల్లో కనుక మీరు ఉండగలిగితే కనుక ఒక్క 2 నెలలు మీకు ఫాస్ట్ ట్రాక్లో నేర్చుకోగలిగితే ఆల్రెడీ ఉద్యోగానికి దగ్గర పడి మిస్ అయిన వాళ్ళు, అలాగే అసలు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగానికి నేను మొదటిగా ఇప్పుడే RRB గ్రూప్ డి రాస్తున్న ప్రతి విద్యార్థి కూడా మీరు ఒక్క 2 నెలల కాలం పాటు చూస్తూ ఒక అద్భుతమైన సో ఉద్యోగ సాధనకు అవసరమైన ఒక మిషన్ని మీ కళ్ళ ముందు మీకు ఆవిష్కరించుకుంటూ ముందుకెళ్ళడం అనేది చాలా సునాయాసంగా సులభంగా మొదటి అటెంప్ట్లో అంటే ఫస్ట్ అటెంప్ట్లో కూడా మీకు జరిగే అవకాశం అయితే ఏర్పడడం జరుగుతుంది. అద్భుతమైన ఫ్యాకల్టీ, అలాగే మంచి లైబ్రరీ ఫెసిలిటీ, అలాగే చక్కగా మీకు చదువుకోవడానికి రీడింగ్ రూమ్ ఫెసిలిటీ, అలాగే ఇక్కడ మనకి చక్కగా మంచి ఫ్యాకల్టీ ఎప్పటికప్పుడు డౌట్స్ వస్తే క్లారిఫై చేయడం, అలాగే న్యూస్ పేపర్ అది కూడా ఎప్పటికప్పుడు అవకాశం ఉండేవి. మంచి high standard civil service group 1 group 2 చెప్పే ఫ్యాకల్టీ అందరూ మీ చుట్టూ సో ఇక్కడ మీకు అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. మంచి మెంటర్స్ కూడా అంటే ఇక్కడ సో దగ్గర మిస్ అయిన సీనియర్ స్టూడెంట్స్ కూడా ఎప్పటికప్పుడు ఏంటంటే ఇక్కడ చదువుతూ ఉంటారు. ఈ యొక్క స్టాండర్డ్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మంచి సబ్జెక్ట్ డిస్కషన్ చేసే విద్యార్థులు మాత్రం మన గాయత్రి కాంపిటేటివ్ అకాడమీలో హడావుడి లేకుండా సింపుల్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మన మిషన్ 50 గ్రూప్ డి అనే ప్రోగ్రామ్ని ఏంటంటే కనుక మీరు తప్పనిసరిగా వినియోగించుకుంటారు అనేసి అనేది నా కోరిక. ఇక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, సరే సార్ మీరు చెప్పిన మన గ్రూప్ డి బాగానే ఉంది, ఎగ్జామ్ డేట్లు బాగా చెప్పారు, అలాగే ప్లాన్ కూడా చాలా బాగుంది. ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను డైరెక్ట్గా ఆన్లైన్ క్లాస్కి వచ్చినప్పుడు ఆన్లైన్లో దానికి సంబంధించిన స్పెసిఫిక్ షీట్స్ అన్నీ కూడా మీకు అలాట్ చేసి ఇస్తానండి. ఆ స్పెసిఫిక్ అంటే సిలబస్ ట్రాక్ ఎన్ని అవర్స్లో అవుతాయి, ఏ టాపిక్ అవుతుంది, టెస్ట్లు ఏంటి, ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, ప్రైమరీ బిట్స్ ఏంటి, డెప్త్ బిట్స్ ఏంటి, సే ప్రీవియస్ బిట్స్ ఏంటి, ఇదంతా మీకు ఒక ట్రాక్ ఎన్ని రోజులు ఏదైతే జరుగుతుంది అనేది మనకి సో మనం లాంచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సెప్టెంబర్ అంటే ఈరోజు మనకి కాక 15వ తారీఖు నుంచి రెగ్యులర్ క్లాసెస్ యాజ్గా స్టార్ట్ అయిపోతాయి. ఆ రోజు మీరు కావస్తే ఆఫ్లైన్ మన కోచింగ్ ఇన్స్టిట్యూట్ చాలా దగ్గరగా, అంటే సో ప్రైమ్ లొకేషన్ Visakhapatnam, Visakhapatnam prime లొకేషన్లో ఆర్టీసీ కాంప్లెక్స్ సంబంధించిన ఎదురుగా ఉండడము, RTC complex. Next railway station చాలా దగ్గరగా ఉండడము, అలా ఈ రెండింటికి కూడా ప్రైమ్ లొకేషన్ మన GayatriCompetitiveAcademy ఉంటుందండి. కాబట్టి ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళలకు RRB గ్రూప్ డి అప్లికేషన్ పెట్టిన మహిళలకు చాలా ముఖ్యమైన విషయం అండి. మీకు ఒకవేళ లోకల్లో ఉండి అప్ అండ్ డౌన్ చేయడం అనేది చేయడానికి కూడా మీకు ఫ్రీ బస్ పాస్ మీకు రావడం జరిగింది. అంటే ఫ్రీ బస్ పాస్ రావడానికి కూడా మీరు చక్కని అడ్వాంటేజ్తో ఉపయోగించుకోండి. కాబట్టి సో దీనికోసం అంటే గవర్నమెంట్ ఇచ్చిన మంచి బస్ పాస్ని మీరు ఇక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చక్కగా వాడండి. అంతే తప్ప ఇంట్లో కాసేపు ఉందాము, సో మనం మళ్ళీ వంట చేసుకుందాము, ఏదో ఇది అయిపోతుంది, పిల్లలు వచ్చేస్తారు, ఇది కాదు. అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ మీరు ఇక్కడికి రాగలిగితే కాస్త ఇబ్బంది పడినా లంచ్ పట్టుకుని సో మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మోస్ట్ దూరం ఉన్న వాళ్ళు అయితే కనుక, అంటే రాష్ట్రంలోని విభిన్న ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఒక్క 2 నెలల కాలం పాటు హాస్టల్లో ఉండేటందుకు ప్రిపేర్ అవ్వండి. ఈ 2 నెలలు హాస్టల్లో ఉండడం, పేరుకి భోజనం చేయడం, పడుకోవడం, టిఫిన్ చేయడం తప్ప మిగతా టైం అంతా మీకు రీడింగ్ రూమ్ మన గాయత్రి కాంపిటేటివ్ అకాడమీలోనే జరుగుతుంది. కాబట్టి శ్రీకాకుళం, విజయనగరం, Visakhapatnam, ఈస్ట్ వెస్ట్ గోదావరి, రాయలసీమ దగ్గర ప్రాంతాల వాళ్ళు కూడా మీరు ఏంటంటే హ్యాపీగా ఈ RRB గ్రూప్ డికి లాంగ్ టర్మ్, ఎందుకంటే it's continuous civil service, group 1, group 2 ఇలా అన్ని క్లాసెస్ కూడా మనకి ఏంటంటే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీరు ఇంటికి వెళ్ళాలన్నా రావాలన్నా అత్యవసరమయ్యి ఏదైనా ఫుడ్ అవైలబిలిటీ కానీ అన్నీ everything, so mineral water facility everything మనకి ఏంటంటే ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. అయితే సార్ ఇక్కడ మనకి చక్కగా బాగుంది, నీట్గా ఉంది, ఎగ్జామ్ ప్లాన్ అయ్యి చెప్పారు. మరి మన కోచింగ్ గురించిన విషయం, ఆఫ్లైన్ కోచింగ్ అన్నారు కదా, ఏంటంటే సాధారణంగా మనకి మన 2 నెలలు 3 నెలలు అంటే 3 months 2 monthsకి మనం 15,000 రూపాయలు ఫీజు ఛార్జ్ చేస్తామండి. సాధారణంగా మార్నింగ్ 9 to 4 వరకు ఉంటాయి క్లాసెస్, ఒక్కోసారి 9 to 1 batch పెడతాం. అంటే 9 to 4 batch సాధారణంగా 15,000 ఫీజు పెడతాం. కానీ చాలా చాలా ఇంపార్టెంట్, నేను ఒక ఇంపార్టెంట్ మిషన్ అంటే ఈ యొక్క గ్రూప్ డి mission 50 అనేసి అనేది ఒకటి పెట్టుకున్నాను. Mission 50 group D, mission 50 group D అనేది ప్లాన్ చేసినందుకు చాలామంది నా విద్యార్థులు, పాత విద్యార్థులు కానీ, సార్ మన దగ్గర కోచింగ్ తీసుకున్నాం, ఈ టైంలో మాకు కాస్త అర్థమెటిక్ రీజనింగ్ కావాలి, అర్థమెటిక్ రీజనింగ్ చాలా షార్ట్ కట్స్ ఇంపార్టెంట్, చాలా ఫాస్ట్గా చెయ్యాలి, జనరల్ స్టడీస్ ఫాస్ట్ ట్రాక్ ఉండాలి. మేము ఇన్ని రోజుల్లో వరుసగా polity, history, geography, general science, physics, chemistry ఇవన్నీ ఫాస్ట్గా ఇప్పుడు చదవలేము. బట్ దీనికి ఫాస్ట్ ట్రాక్లో మనకి జరిగేటట్టుగా కాన్సెప్ట్ మరొకసారి గుర్తు చేసేటట్టుగా చేస్తే ఎక్కువ ఫీజు కన్నా తక్కువ పెట్టండి అని నన్ను రిక్వెస్ట్ చేయడంతో కేవలం ఒక 50 మంది మాత్రమే ఈ మిషన్ గ్రూప్ డి 50కి ఒక 50 మందిని మాత్రమే నేను తీసుకోవడం జరుగుతుందండి. ఈ 50 మంది ఫస్ట్ సో మనకి మిషన్ 50కి మాత్రము నేను ఫీజు 7000, ఈ 7000 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగిందండి. ఈ 7000 రూపీస్ మీకు కంప్లీట్గా ఆఫ్లైన్ కోచింగ్కి. సాధారణంగా ఏంటంటే తమ దగ్గర ఆల్రెడీ ఇదివరకు కోర్స్ తీసుకున్న సగం కోర్స్ తీసుకో, 1000 2000 అంటే 500 కోర్స్ జాయిన్ అవ్వు, 1000 కోర్సు జాయిన్ అవ్వు అంటారు. నేను ఇది ఆఫ్లైన్ కోర్సుని లాంచ్ చేయడం జరుగుతుంది, not a online అండి ప్రజెంట్. ఎందుకంటే మీరు నాకు తెలుస్తారు, నాకు మీరు తెలుస్తారు, మీ ఎఫర్ట్స్ తెలిస్తే మీరు ఏం చేయాలో చెప్తాను, అన్నీ కూడా ఉంటాయి. అంతే తప్ప 500 1000 కట్టేయడం తర్వాత సో మనం వెళ్ళకపోవడం అది ఉంటుంది. ముఖ్యంగా నేను మహిళలకి ఇది వచ్చిన మంచి అవకాశం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మిస్ చేసుకోవద్దండి. సో మంచిగా ఈ యొక్క 7000 అంటే 15,000 ఫీజుని 7,000 మాత్రమే మీకు పెట్టడం జరిగింది. 15వ తారీఖు నుంచి అంటే సెప్టెంబర్ 15, 2025 నుంచి సో మార్నింగ్ మనకి 9 o'clock batch start అయిపోవడం జరుగుతుందండి. రెగ్యులర్ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ అవుతుంది. ఈలోపు మీరు మనకి సో మీరు mission 50 RRB group D అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. mission 50 RRB group D అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. సో మన నెంబర్లకు సంబంధించిన దానిలో ఈ యొక్క నెంబర్ అంతా కూడా మన కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మన రెగ్యులర్గా ఉన్న నెంబర్కి సంబంధించిన దాంట్లో మీకు డిస్ప్లేలో కనిపించడం జరుగుతుంది. ఆ యొక్క నెంబర్స్కి ఏది పెట్టినా పర్లేదు, ఒక నెంబర్ ప్రత్యేకంగా మీకు so Gayatri competitive academy RRB group డికి సంబంధించిన mission 50 అనే దానికి మీరు కనుక నేమ్స్ ఎన్రోల్ చేసుకుంటే 15వ తారీఖున రావడం జరుగుతుంది. మ్యాక్సిమం మీరు ఆ రోజు వచ్చినప్పుడే మీరు ఒక 2 ఫోటోలు తెచ్చుకోవడం, అప్లికేషన్ నింపేయడం, సో మీకు ఒక ఐడి కార్డు ఇష్యూ చేయడం, సో దీనికి సంబంధించిన మెటీరియల్ ఏంటి, ప్లానింగ్ అంతా కూడా ఆ రోజు క్లాస్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మనం ఎట్టి పరిస్థితుల్లో 15వ తారీఖు నుంచి ఏంటంటే ప్లాన్ స్టార్ట్ అయిపోద్ది. మీకు ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ సో ఈ వీడియో వచ్చేసరికి 9, 10వ తారీఖు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి సో 11, 12, 13, 14 అంటే 4-5 డేస్ టైం ఉందండి. అంటే మీకు 4 డేస్లో చాలా స్వల్పం, అంటే 7,000 మాత్రమే మన యొక్క కోర్స్ ఫీజు అండి, ఎక్కువ లేదు. మీరు ఒక హాస్టల్కి చాలా తక్కువ ఫీజు మీకు ఏంటంటే హాస్టల్ కూడా అవైలబుల్. మహిళలైతే బస్సులకి హ్యాపీగా ఫ్రీగా మీరు వచ్చి నేర్చుకోండి. ఖచ్చితంగా మీ ప్రభుత్వ ఉద్యోగం మీరు పొందేటట్టుగా సో ప్లాన్ చేసుకోండి. అంటే మీరు దగ్గరలో మిస్ అయిపోయామనుకున్న సో రాష్ట్ర ప్రభుత్వంలో డిఎస్సి కానీ group2 కానీ కానిస్టేబుల్ ఎగ్జామ్ కానీ, సో ఇవన్నీ కూడా మీరు తీసుకున్నట్లయితే కనుక సో మీరు దగ్గర మిస్ అయిపోయిన ఫీలింగ్ని పక్కన పెట్టి మీరు మన గాయత్రి కాంపిటేటివ్ అకాడమీకి రండి. సో ప్రభుత్వ ఉద్యోగాన్ని పట్టుకుని వెళ్ళండి. ఓకే, సో ఖచ్చితంగా మీరు ఇక్కడికి వస్తే దానికి సంబంధించిన ప్లానింగ్ అంతా కూడా మీకు ఎగ్జిక్యూట్ చేయడము, ఎలా చేయడం అంతా కూడా మీకు వివరించడం జరుగుతుందండి. Wish all the best. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కింద మన డిస్క్రిప్షన్లో మన ఆఫీస్ 2 నెంబర్లు ప్లస్ WhatsApp నెంబర్ సంబంధించిన మీరు మెసేజ్ పెట్టవలసింది. వీలైనంత వరకు ముందు మెసేజ్ పెడితే మీకు మెటీరియల్, అలాగే సిలబస్ సంబంధించినవి, ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించిన ఆఫ్లైన్ కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి ఆఫ్లైన్వి, సో ఆన్లైన్ పెట్టవలసిన టెస్ట్లు ఏమైనా ఉంటాయి అవి, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే నేను ముందు ప్లాన్ చేసుకోవడం కోసమే ఈ మిషన్ 50 అనేది మీకు ఏంటంటే నేను లాంచ్ చేయడం జరిగింది. వీలైనంత వరకు ఒకరోజు అటు ఇటు వచ్చినా మొదటి రోజు ఖచ్చితంగా మీరు హాజరైతే నేను సో ప్లాన్ అంటే దీనికి సంబంధించిన స్ట్రాటజీ 68 డేస్ని success ఎలా చేయాలనేది నేను చెప్పడం జరుగుతుంది. నా స్వీయం పర్యవేక్షణలో నేను ఎక్కువ మందిని తీసుకోను, చాలా తక్కువ మంది. నాకు వీలైనంత వరకు ఏంటంటే నన్ను ఎక్కువ మంది నా స్టూడెంట్స్ అడిగిన వాళ్ళు, దగ్గరలో మిస్ అయిన వాళ్ళు అందరూ కూడా అడిగారండి. సో కాబట్టి వాళ్ళ కోసం నేను ఏంటంటే ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాను. ఇది ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. Wish all the best. So ఎట్టి పరిస్థితుల నుంచి ఇంత మంచి సువర్ణ అవకాశాన్ని వదులుకోవద్దు. మన GayatriCompetitiveAcademy ఆఫ్లైన్కి ఫీజు తగ్గించి ఫస్ట్ టైం ఇచ్చిన ఆఫర్ అండి. మీరు ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్ విజిట్ చేయండి, ఎలా ఉంటుందో సిస్టమ్ చూడండి. మనకి ఇక్కడ సో ప్రీవియస్ స్టూడెంట్స్ సంబంధించిన ఫీడ్బ్యాక్ తీసుకోండి. మనకి తక్కువ మందితో అత్యధిక విజయాలు వస్తాయి. నేను ఎక్కువ మంది బ్యాచ్ తీసుకొని అసలు పబ్లిసిటీ కూడా చాలా తక్కువ, ఒక మౌత్ పబ్లిసిటీయే మనం తీసుకోవడం జరుగుతుంది. స్టూడెంట్ టు స్టూడెంట్ ద్వారానే మన గాయత్రి కాంపిటేటివ్కి వెళ్ళడం జరుగుతుందండి. సో కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో రండి అంటే మీరు బాగా చెప్పాలంటే ఒక ఆశతో రండి, మీ ఆశయాన్ని చేరుకోండి. ప్రభుత్వ ఉద్యోగం అనే ఆశతో రండి, మీ ఆశయాన్ని చేరుకొని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో చేరేటట్టుగా ప్రయత్నించండి. సో దానికి మన GayatriCompetitiveAcademy సో ఉభయ రాష్ట్రాల నుంచి కూడా గతంలో ఒక మనకి ఒక 15 ఏళ్ళ నుంచి పైగా అద్భుతమైన సేవలు అందించడం జరుగుతుంది. So don't miss it this program. ఈ ప్రోగ్రామ్ మిషన్ 50 గ్రూప్ డీని మిస్ అవ్వద్దు. Wish all the best.